దేశంలో హరిత విప్లవానికి ఆద్యులు బాబు జగ్జీవన్ రామ్ అని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య కొనియాడారు. బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని పాత బస్టాండ్ సెంటర్ వద్ద వైసీపీ ఎంఆర్పీఎస్ నాయకులతో కలిసి బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ దేశంలో అణగారిన వర్గాలు, రైతుల కోసం నిలబడిన మహనీయులు బాబు జగ్జీవన్ రామ్ అన్నారు. ఆయన తీసుకువచ్చిన సంస్కరణలు, తీసుకువచ్చిన విధానాలు దేశంలోని రైతులకు ఎంతో మేలు చేశాయన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు కలికి మాధవరెడ్డి, ఒట్టూరు కిషోర్ యాదవ్, కటకం జయరామయ్య, బైన మల్లికార్జునరెడ్డి, పేట చంద్రారెడ్డి, పేర్నాటి రాహుల్, గంధవల్లి సిద్దయ్య, వాసు మాదిగ, చెదలవాడ కుమార్, షేక్ రహంతుల్లా, గంధవల్లి భరత్, పలువురు నాయకులు ఉన్నారు.
ఈరోజు బాబు జగజ్జీవనరావు గారి 118వ జయంతి ఉత్సవాన్ని ఈ దేశం మొత్తం కూడా ఘనంగా జరుపుకుంటా ఉంది. ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉంది. భారతదేశంలో అణగారిన వర్గాల పక్షాన నిలబడి, ముఖ్యంగా రైతుల పక్షాన ఈ దేశంలో హరిత విప్లవానికి ఆద్యుడు మన బాబు జగజ్జీవనరావు. వారు చేసిన సంస్కరణలు, వారు తీసుకొచ్చిన విధానాలు ఈ దేశంలో ఉన్న రైతులకి మేలు చేశాయి. అణగారిన వర్గాలకు వరకు ఆయన అత్యధికంగా సేవలు అందించారు. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి అణగారిన వర్గాలకి చేయూతనివ్వాలని తాపత్రయపడితే ఆ రాజ్యాంగాన్ని అమలు చేసేదానికి, ఆ రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి ఫలాలు, రాజ్యాంగ ఫలాలు అందేదానికి కృషి చేసినటువంటి విశేషమైన కృషి చేసినటువంటి మహానుభావుడు. ఈ దేశానికి ఉప ప్రధాని కూడా సేవలు, వ్యవసాయ మంత్రిగా, ఉప ప్రధానిగా సేవలు అందించి గొప్ప దార్శనికుడైన ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు అందిస్తూ, వారు ఎప్పుడూ అణగారిన వర్గాల మనసులో చిరస్థాయిగా ఉంటారని.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.